Ready. Yeah. అన్న ఒకసారి వెనక్కి రా అన్న, అన్న లైవ్ ఉందా?
ఏంటి చెప్పండి.
అయిపోతారు కదా, ఇంకా చెప్పిన
చుట్టూరు రోడ్డు ఉంది సార్.
నన్ను పంపట్లే, నన్ను పంపట్లేదు. లైవ్ అయిపోయింది, అయిపోయింది.
ఇలాంటప్పుడు పెట్టుకో రెండు కెమెరాలు.
ఒకదానికి పర్మిషన్ ఒకదానికి పర్మిషన్ నాకు సార్, నాకు లైవ్ వెళ్తుంది సార్, పంపించలేదు సార్.
పెట్టిన దాని వెంటనే వేయచ్చు సార్.
మీరు లాస్ట్ టైం గ్రేడియంట్ చూపించారు సార్. అక్కడ నుంచి ఇది ఇనాగ్రేట్ చేసినప్పుడు మీరు చూపించారు సార్ గ్రేడియంట్.
అదే నేను ఏదంటే అక్కడ కూడా వేస్తే సరిపోతుంది.
అక్కడ నిలబడి
ఇప్పుడు మీరు ఒక పని చేయండి, దీన్ని
ఫేజ్ 1ది ఇది కంప్లీట్ చేస్తాం సార్. మొదలుపెట్టి మధ్యలో అయిపోయింది, we can complete sir.
ఇప్పుడు దానికి అతన్ని ఐడెంటిఫై చేస్తారా, కొత్త పిలుస్తారా?
అతను ఉన్నాడు సార్, అతనితో will initiate sir. వాళ్ళు if he's willing to come, will invite him sir. లేదంటే క్లోజ్ చేసి will go for a fresh tender sir.
Yeah, you do it.
Yes,
చేద్దాం. ఈవెన్ ప్రైవేట్ వాళ్ళు వస్తే వాళ్ళకే ఓనర్షిప్ ఇచ్చేసి మనం లీజ్ మోడల్ ఇచ్చేసేయండి,
అది కూడా స్టడీ చేస్తాం సార్, పీపీపీ.
పీపీపీ మోడల్ ఇచ్చేసేయండి. వయబిలిటీ క్యాప్ ఫండింగ్ మనం ఇచ్చేద్దాం.
అలాగే సార్,
ఎంత వస్తే అంత ఇద్దాం, అది ఇంకా ఈజీ, వాడు మెయింటైన్ చేసుకుంటాడు.
అలాగే sir. Both models will sir.
ఇప్పుడు ఇక్కడ ఏమి హోటల్స్ ఏం రాలేదా?
Hotels ఏం లేదు. నర్సరావుపేట నుంచి 10 kilometres sir.
కానీ ఉంటే ఉంటుంది, కానీ ఇక్కడ కూడా వస్తే బెటర్.
ఓన్లీ
ఇప్పుడు ఈ 3 స్టార్ 5 స్టార్ వీళ్ళందరినీ కూడా ఎకానమీ ఆల్ this పీపుల్ మీరు
ఇక్కడ కళ్యాణాలు జరగవు.
3 star and budget hotels something
అడగండి.
ఈ
అవసరమైతే స్పెషల్ ఇన్సెంటివ్స్ ఇద్దాం.
కొండపైన కళ్యాణాలు జరగవు సార్, ఈ శాస్త్రం ప్రకారం ఇక్కడ జరగకూడదని మనం కింద ఏర్పాటు చేయొచ్చు.
కళ్యాణాలు అక్కర్లా, వచ్చిన టూరిజం కిందనే, టూరిజం కిందన కింద కింద చేస్తే సరిపోతుంది.
పైన తక్కువ ఉంది కాబట్టి కింద మనం స్థలం ఉంది, మనం ఇవ్వచ్చు.
ఇక్కడ లిమిటేషన్స్ ఉన్నాయి.
దీన్ని కూడా ఒకసారి వీళ్ళని కన్సల్టెంట్స్ని అపాయింట్ చేయమంటే బెటర్ సార్. సెకండ్ రోప్ పైకి అది అవసరం సార్.
ఏది అది కూడా చేద్దాం.
అప్పుడు మూడు కనెక్ట్ అవుతాయి
సార్, ఆ రోడ్ నుంచి ఆ రోడ్డుకి ఆల్రెడీ ఫారెస్ట్ పర్మిషన్ వస్తుంది సార్.
ఏది
ఈ గుడి నుంచి ఆ గుడికి ఆల్రెడీ ఫారెస్ట్ పర్మిషన్ పెట్టారు సార్. అది ఫుట్ పాత్ పర్మిషన్ వచ్చేస్తుంది
conservator sir.
కన్జర్వేటర్ పార్క్.
ఆల్రెడీ.
పెట్టారా?
పెట్టారు, ఆల్రెడీ వస్తుంది సార్.
ఓకే.
1 week maximum
ఇది హైట్ ఎంత ఉంది?
ఇక్కడ నుంచి అక్కడ సార్. అది ఎంత?
కాదు, ఇప్పుడు ఈ రోప్ ఎక్కడికి, అక్కడికా ఇక్కడికా?
ప్రస్తుతానికి
టెంపుల్ పైన ఉంది సార్. ఇక్కడ నుంచి అక్కడ వరకు రైట్ ఆఫ్ వే ఉంది సార్. దాని మీద మెట్లు అడిగారు.
రైట్ ఆఫ్
సో ఈ పాయింట్ నుంచి ఆ పాయింట్.
కాదు, రోప్ ఇక్కడ
అదే రోపే ఎక్కడికా అక్కడికా?
ఫస్ట్ రోప్ ఇక్కడ, రోప్ ఇక్కడ ఎండ్ అవుతుంది సార్. ఇక్కడ ఎండ్ అవుతుంది సార్.
ఫస్ట్ ఇక్కడికి ఎండ్ అయిపోతుంది సార్.
ఇక్కడ ఎండ్ అవుతుంది.
కింద
ఇక్కడికి
ఇక్కడ ఎండ్ అవుతుంది.
నుంచి 360 మీటర్స్ సార్.
ఎండ్ అవుతుంది. రేపు వచ్చినా అటే వెళ్తుంది.
అక్కడ ఫేజ్ 2లో చేసుకోవాలి సార్.
అంతే సార్. ఇది ఎక్స్టెండ్ చేయటం అనేది will go for feasibility study sir.
ఇక్కడి నుంచి అక్కడికి పోతే ఇక్కడి నుంచి అక్కడికి పోవడమే మనకు బెస్ట్.
ఎన్ని కిలోమీటర్లు వచ్చింది ఇది?
ఇది 3.6, 360 meters,
360 metres.
0.36 kilometers sir.
ఇది దానికంటే డబ్బులు ఉంటుంది,
అవును sir.
Steep కూడా, ఇంక్లైన్ కూడా.
స్టీప్ ఉంటుంది, ఇన్క్లైన్గా ఉంటుంది.
కింద పుట్టిల్లో ఎకో టూరిజం ఒకటి ఉంది సార్.
గ్యాప్ కనిపిస్తుంది, ఐడెంటిటీ గ్యాప్ కనిపిస్తాను.
మంగళగిరి టైప్లో ఎకో టూరిజం ఒకటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్.
పుట్టిలో లేదు, ఇక్కడే కదా పక్కన ఉంది కదా కదా.
కింద కింద నగరం కింద నగరం సార్.
నేను అన్ని తిరిగానయ్యా మీకంటే ముందు, నేనే డెవలప్ చేశాను, చాలా తిరిగాము ఆయన.
అదే సార్.
యాక్చువల్గా మీరు చాగంటి కోటేశ్వరరావు గారి చేత దీన్ని ఆంధ్ర బాసరలాగా చేశారు సార్.
అవును,
అంటే దక్షిణామూర్తి
చాగంటి కోటేశ్వరరావు గారు ఇక్కడికి వచ్చి విద్యాభ్యాసం, ఎందుకంటే అందరు ఇక్కడికి విద్యాభ్యాసం కోసం వస్తా ఉన్నారు సార్. అప్పుడు మీరు తెలంగాణకి బాసర ఉన్నట్టు మన ఆంధ్రాకి కోటప్పకొండ చాగంటి కోటేశ్వరరావు గారు ఇక్కడికి వచ్చారు సార్. ఇక్కడికి వచ్చి అందరికి స్టూడెంట్స్ అందరికి విద్యాభ్యాసం స్టార్ట్ చేయించారు సార్.
యా
అంటే ఇక్కడ బ్రహ్మ తపస్సు చేశాడు.
ఉంది ఇక్కడ.
బ్రహ్మ తపస్సు చేశాడు.
Yeah yeah
These two will this
ఆ third hill కూడా శివలింగ ఆకారంలో ఉందని దాని చుట్టూ కూడా ప్రదక్షిణాలు ఇప్పుడు కూడా
main అది రాకపోతే
అంటే ఇప్పుడు ఏంటంటే మన వాళ్ళు చెప్పేదంటే చుట్టుపక్కల 10 కిలోమీటర్లు ఉంటుంది, పార్క్ తయారు చేసి ఎట్లా కావాలంటే తిరుగుతారు, సరిపోతుంది.
చేస్తుంటారు సార్. బాటల్లో అవును, ఎక్కడికక్కడ గ్యాప్.
It's okay. ఈ మంకీస్ని తగ్గించలేరా?
మనం
ఎక్కువ ఉన్నాయి మంకీస్ అమ్మ, ఎక్కువ ఉన్నాయి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏం చేయగలుగుతారు, వర్కౌట్ చేయండి. ఇక్కడ ఎక్కడ చూస్తే అవే ఉన్నాయి, మరీ ఎక్కువ ఉంటే కూడా ప్రాబ్లం ఉంటుంది వీటిలో.
ఎక్కువ ఉన్నాయి.
Okay Okay Vijay,
will work. Thank you sir.
okay okay అమ్మా, thank you అమ్మా.
పాత కోట ఇది ఫోటో గ్యాలరీ సార్.
ఇక్కడ నుంచి పైకి.
రోజు వెళ్ళి పూజ చేసుకుంటా ఉంటాం.
అమ్మా, ఇలా తిరగమ్మా. అమ్మా, మీరు తిరగండి, ఫోటో తిరగండి.